హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా మోడల్ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తానండి. ఇలా కట్ చేసి కుట్టామంటే మనం ఖచ్చితంగా 300 వరకు అయితే డిమాండ్ చేయొచ్చు. అంత ఈజీగా ఉంటుంది, అంత ఫాస్ట్ కూడా కటింగ్ అయిపోతుంది. ఫస్ట్ అయితే నేను లైనింగ్ని తడిపేసుకుని ఆరబెట్టుకున్నాను. ఇలాగా ఆఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్స్ అన్నీ కూడా నా వైపు పెట్టుకుని ఓపెనింగ్స్ ఆపోజిట్లో పెట్టుకున్నాను. మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాం. అది ఏ డిజైనర్ బ్లౌజ్ అయినా సరే ఫస్ట్ వచ్చేసి హ్యాండ్సే కట్ చేస్తాం కాబట్టి నేనైతే 4 ఫోల్డింగ్స్ అనేవి ఇలా పెట్టేసుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు ఒక ఎల్ స్కేల్ సహాయంతో అయితే స్ట్రేట్గా ఒక లైన్ వేసేయాలండి. లేకపోతే ఎడ్జెస్ ఉన్నాయనుకోండి మనకి ఫినిషింగ్ అనేది నీట్గా రాదు, కొలతలు కూడా తారుమారు అయిపోతాయి అన్నమాట. అది నార్మల్ స్కేల్తో కన్నా ఇలాగ ఎల్ స్కేల్ సహాయంతో కనుక మీరు అడ్జస్ట్ చేసుకుంటూ మార్కింగ్ వేసుకున్నారంటే ఇంకా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకున్నాను. తర్వాత ఖర్చు కోసం ఇంకొక పావించు, ఎందుకంటే నేను తీసుకున్న బ్లౌజ్ పీస్ వచ్చేసి బార్డర్ ఉంది కాబట్టి మనం తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి 3/4 హ్యాండ్స్ అండి. వాళ్ళు ఆల్రెడీ మెజర్మెంట్ అనేది చెప్పారు, 12 inches height, 10 inches hand loose అనమాట. ఇక్కడ కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోండి ఇలా నీట్గా, ఓకేనా? ఇలా కరెక్ట్గా రావాలి, ఎక్కువ తక్కువ ఏమి రాకుండా. సో ఇది అయిపోయిన తర్వాత మనకి ఎంత వచ్చింది హ్యాండ్ హైట్ అనుకున్నాం, 12 ఇంచెస్ కదా. 12 ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా పొడుగు వచ్చేసి 12 ఇంచెస్కి మార్కింగ్ వేయండి, ఇక్కడ నుంచి 12 ఇంచెస్కి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. తర్వాత వచ్చేసి ఇది ఆర్మ్ లూజ్ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే చంక డౌన్ తీయాలి కదా, అందుకుని మనకి షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు నాకైతే 7.9 వరకు వచ్చిందండి. అంటే 8 అనుకోండి, 7.9 వరకు వచ్చింది, ఓకేనా? దగ్గర దగ్గర 8కి దగ్గర వరకు ఉంది. సో నేనైతే 3.25కి మార్కింగ్ వేస్తాను. 3.25కి మార్కింగ్ వేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసాను. ఇక్కడ 5 ఇంచెస్ అని చెప్పాను కదా, అంటే 10 ఇంచెస్ అంటే దాంట్లో సగం 5 ఇంచెస్. ఇక్కడ వచ్చేసి మీరు 7.9 పెట్టుకున్నా పర్లేదు, 8 పెట్టుకున్నా పర్లేదు. నేనైతే 8 పెట్టేసుకున్నాను. ఇలాగా క్రాస్గా లైన్ వేసేసేయండి. తర్వాత ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. అయితే మనం కుట్టేటప్పుడు ఇలాగ క్రాస్ తీసుకుంటూ కుట్టాలండి, అప్పుడే మనకి హ్యాండ్ దగ్గర ముడతలు రాకుండా నీట్గా వస్తుంది. ఇక్కడ 1 ఇంచుకి ఇక్కడ మార్కింగ్ వేసుకుని హ్యాండ్ కర్వ్ ఎలా ఉందో అలా తీసేసుకోవాలి. దీనికి ఎలాంటి కొలతలు పెట్టుకోకపోతేనే మంచిది. తర్వాత 3/4 ఇంచు లోతు తీసుకుని ఇలాగా లోతు తీసేసుకోండి. ఆ లోతు ఎక్కడ తీసుకోవాలి, ఇక్కడ 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా షోల్డర్ దగ్గర, అక్కడ నుంచి ఆర్మ్ లూజ్కి ఈ రెండింటికి మిడిల్లో 3/4 ఇంచు లోతు తీసుకున్నామంటే ఎక్కడ కూడా ముడతలు రావు. చాలా సింపుల్గా ఉంటుంది. అయితే హ్యాండ్ కరువు తీయటం రావట్లేదంటే మీరు బాగా ప్రాక్టీస్ చేయాలి. స్లేట్ మీదైనా సరే, పేపర్ మీదైనా సరే, గోడల మన కింద బండలు ఉంటాయి చూసారా, దాని మీదైనా సరే మీరు బాగా ప్రాక్టీస్ చేస్తేనే అలవాటైపోయి చాలా తొందరగా అయితే బ్లౌజు అనేది కట్ చేసేయచ్చు అనమాట. లేకపోతే మీరు అక్కడక్కడ మీరు కొలతలు పెట్టుకుంటూ వెళ్తే మాత్రం తొందరగా ఫాస్ట్గా వర్క్ అయితే కాదండి. తర్వాత లోతు తీసేసుకోవాలి. ఆ లోతు అనేది చూసారు ఎంత బాగా వచ్చేసిందో, మనకి ఐబ్రో షేప్ ఎలా ఉంటుందో అలా అన్నమాట. సో ఇలా అయిపోయిన తర్వాత అది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్. ఓకేనా? వీళ్ళు బ్యాక్ పార్ట్లో ఏం చెప్పారంటే తమలపాకు షేప్ పెట్టమన్నారు, పైగా బోట్ నెక్ మోడల్ కూడా పెట్టమన్నారనమాట. అయితే ఇప్పుడు ఫైనల్గా మనకి ఎలా వచ్చిందంటే నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నట్టు వచ్చిందనమాట. సో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మనం ఎలాగ కట్ చేయాలో చెప్తాను. అయితే నేనైతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకున్నానండి. మనకి ఇక్కడ హెచ్చు తగులు అన్నీ పోగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకున్నాను. తర్వాత వచ్చేసి హైట్ చూసుకునే ముందు మనకైతే చెస్ట్ చూసుకుందాం. ఎప్పుడైనా సరే నార్మల్ బ్లౌజ్ ఇచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ కుట్టమన్నారనుకోండి, ఇలా పెట్టేసుకుని నీట్గా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా నిలబడుతుంది అని ఇలా పెట్టుకున్న తర్వాత చంక కింద నుంచి చెస్ట్ లూజ్ అయితే తెలుసుకోవాలి. ఇది చాలా ఈజీ మెథడ్, మీకు చాలా మెథడ్లు చూపించే ఉంటాను. బోట్ నెక్కి షోల్డర్ ఎలా కొలుచుకోవాలో ఇదైతే ఇంకా బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఎవరికైనా బాగా సెట్ అయిపోతుందని మన వాళ్ళు కమెంట్ చేశారు కాబట్టి ఇదే ప్రాసెస్ అనేది నేను కంటిన్యూ చేస్తున్నాను ఛానల్లో. సో ఇలా పెట్టేసుకోండి. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, 17.5 వచ్చింది. 17.5 అనేది వీళ్ళకి చెస్ట్ లూజ్ అనమాట. దీంట్లో సగం ఎంత వస్తుంది, 8.7 అనుకుంటా, చూద్దాం. 15.5కి ఇలాగ మార్కి వేస్తే 8.7. ఓకేనా? 8.7 అనేది మనకి చెస్ట్ అనమాట. ఈ చెస్ట్కి మనకి ఎంత కలుపుకోవాలి, 5.5 కలిపితే మనకి షోల్డర్, ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది. అయితే మనకి బోట్ నెక్ ఇది 35 సైజ్ బ్లౌజ్ అండి. 17.5 15.5 కలిపితే 35 సైజ్ బ్లౌజు, అంటే చిన్న సైజ్ బ్లౌజే, పెద్దదేం కాదు. అయితే నేనైతే 8.7కి ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇది అయిపోయిన తర్వాత బ్లౌజ్ హైట్ కూడా బ్యాక్ పార్ట్ నుంచి ఈజీగా తెలిసిపోతుంది మనకి. ఇలా బ్యాక్ పార్ట్లో డాట్ వస్తుంది కదా, అక్కడి నుంచి ఇలాగా స్ట్రైట్గా పట్టేసుకుని ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక మార్జిన్. ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజులు కట్ చేస్తే మాత్రం కొంచెం హైట్ పెంచుకోవాలండి, నెక్ దిగదు కదా, కాబట్టి హైట్ అనేది నెక్ డీప్ అయ్యే కొద్దీ హైట్ కొంచెం కిందకి దిగుతుంది అనమాట. ఇది ఒక మంచి టిప్ లాంటిది. తర్వాత నెక్ డీప్ కూడా వీళ్ళకి ఎంత ఉందో అంత తీసేసుకోండి, మళ్ళీ వీళ్ళకి ఎక్కువ ఇష్టపడరు. తర్వాత కింద 8.7 వచ్చింది కదా, పైన కూడా 8.7 తీసేసుకుని ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకున్నాను. సో ఇలా అయిపోయిన తర్వాత ఇలాగ స్ట్రేట్గా లైన్ వేసేయండి.
ఇలా పట్టేసుకుని చూడండి, కనిపిస్తుంది కదా మీకు మార్జిన్ మొత్తం. దూరంగా పెట్టి చూపిస్తాను. చూసారా, ఇప్పుడు బాగా క్లారిటీగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడు స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలాగా కింద కూడా ఇలాగా స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. సో అయిపోయిందండి. తర్వాత వచ్చేసి 5.5 కలుపుకోవాలని చెప్పాను కదా చెస్ట్ లూజ్కి. 8.7కి 5.5 కలిపితే మనకి ఎంత వస్తుందో అంత ఫుల్ షోల్డర్ అనమాట. మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత షోల్డర్ ఎలా ఉంటుందో మనం తీయటం రాదు కదా. అదేవిధంగా ఎవరైతే షోల్డర్ రాదో వాళ్ళకి పైగా ఇలాగా నార్మల్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఈజీగా ఫైండ్ అవుట్ చేసు. 14.2 అంటే వీళ్ళు థ్రెడ్ కూడా పెట్టమన్నారు కాబట్టి 14 ఇంచులు అయితే సరిపోతుందిలేండి. దాంట్లో సగం 7 ఇంచులు. అయితే కింద డౌన్ కూడా 7 ఇంచులే తీసుకోవాలి. నేనైతే ఒక 6.5 వరకు అయితే తీసుకుంటున్నా, చెక్ చేస్తాను తర్వాత. అంటే కొంతమందికి 7 7 మ్యాచ్ అయిపోతుంది, కొంతమందికి మ్యాచ్ అవ్వదు. నేనైతే 6.5 తీసుకుని చెక్ చేస్తాను తర్వాత సరిపోయిందో లేదో. సో ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ కూడా లైన్ వేసేసుకోవాలి. సో ఇదైతే అయిపోయిందండి. ఇలాగ కర్వ్ తీసేసుకోవాలండి. దీనికోసం ఎలాంటి కొలతలు అవసరం లేదు. ఈ రెండు లైన్లు ఎక్కడైతే టచ్ అవుతుందో కర్వ్ స్కేల్ అక్కడ వాడేస్తే మీకు అసలు ఒక్క ముడత కూడా రాదు. చాలామంది చెప్పారు చాలా బాగా కుదురుతున్నాయి బ్లౌజులని, బోట్ నెక్ బ్లౌజులు అనమాట. సో ఇప్పుడు గీత కింద నుంచి కొలుస్తాను. మనకి ఎంత రావాలి? 7.9 లేకపోతే 8. నాకైతే ఒక్క గీత తక్కువ వచ్చిందండి. ఒక గీత తక్కువ 7.8 లాగా వచ్చింది. కావాలంటే కిందకి కొంచెం ఒక 2 గీతలు దింపుకోవచ్చు, 6.7. నేను 6.5 ఇచ్చాను కదా చంక డౌన్ అనేది, ఇంకొక కొంచెం కిందకి దింపుకున్నా కూడా ప్రాబ్లం లేదు. చూడండి ఇక్కడ నుంచి ఇలాగా మనం కుట్టేటప్పుడు షోల్డర్ దగ్గర స్లోప్ ఇవ్వాలండి బోట్ నెక్ బ్లౌజులకి. చూడండి ఇలా ఇలా వెళ్తే నాకు 7.9 వచ్చింది. కానీ మనం కింద స్లోప్ ఇస్తాం కదా, స్లోప్ ఇచ్చినప్పుడు కరెక్ట్గా ఒక గీత అటు ఇటు ఏమన్నా అవుతుందేమో అనిపిస్తే మాత్రం మీరు కొంచెం ఒక కిందకి దింపండి, జస్ట్ ఒక్క లైన్ అంతే. దింపకపోయినా కూడా ఏమీ కాదు, మీరు కన్ఫ్యూజన్గా అవుతుంటే మాత్రం దింపకండి. నేనైతే 6.5 ఇచ్చాను, సరిపోయింది నాకు. సో అయిపోయింది కదా. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని చిన్న షోల్డర్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. అయితే ఇప్పుడు నెక్ మనకి ఎంత వచ్చినట్టు 4 వచ్చింది. డౌన్ ఏమో పాతొక్క 4 తీసుకోండి. అంటే మరీ బోట్ నెక్ లాగా ఇచ్చేసామనుకోండి బాగా పైకి ఇబ్బందిగా ఫీల్ అవుతారు వీళ్ళు, అందుకని పాతొక్క 4 ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ 1 ఇంచ్ ఇచ్చేసి కరువు తీసుకోండి. ఇలా కరువు తీసేసుకుని చూడండి, ఇలా కరువు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని 3, 3.5 వరకు వెడల్పు అనేది ఇవ్వచ్చు అనమాట. సో నేనైతే ఇక్కడ డీప్ చిన్నగానే ఉంది కాబట్టి విడ్త్ అనేది ఇస్తున్నాను, 3.5 ఇస్తున్నాను, సరిపోతుంది. ఏదైనా సరే కొంచెం మోడల్ పెట్టినప్పుడు నెక్ డీప్ ఉండాలి, బ్రాడ్గా ఉండాలి, అప్పుడే ఆ లుక్ వస్తుంది. చిన్న చిన్న నెక్కులు పెట్టుకుని మాకు మోడల్ బ్లౌజ్ కావాలంటే ఆ లుక్ అనేది రాదనమాట. సో ఇలాగా తీసేసుకుని జస్ట్ ఇలా లీఫ్ షేప్ కావాలి అని అడిగారు వాళ్ళు, ఇలా అనమాట.
ఇలా లీఫ్ షేప్ కావాలని అడిగారు. ఇలాగా ఇలా తీసుకోవాలి. ఓకేనా? అయిపోయిందండి. ఇప్పుడు నడుములు చెక్ చేద్దాం. ఉక్సు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వదిలేసి ఎంత వచ్చిందో చెక్ చేసుకోవాలి. 29 వచ్చిందండి, అంటే 7.5 కన్నా తక్కువే. దీనికి 1 ఇంచ్ డాట్ కోసం యాడ్ చేస్తే 8.5 కన్నా కొంచెం తక్కువ, అంటే 8.25 అలా పెట్టుకోవచ్చు. దీన్ని సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి వీళ్ళు తక్కువే ఉంటారు, హైట్ 14.5 కన్నా ఎక్కువ ఉంది. సో పాతకు 4 ఇస్తున్నాను, అంతే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను డ్రాప్ డిజైన్ అయితే కట్ చేయనండి, ఫ్రంట్ పార్ట్ కట్ చేసిన తర్వాత లాస్ట్లో కట్ చేస్తాను. సో ఇప్పుడైతే ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. చాలా సింపుల్గా సెట్ అయిపోతుంది. మనం ఏమాత్రం కూడా కష్టపడక్కర్లేదు. మన కుట్టిన బ్లౌజ్ ఒక మోడల్ బ్లౌజ్ అనేది మాత్రం రెడీ అయిపోయిన తర్వాత కస్టమర్కి చాలా క్లియర్గా అర్థమవుతుందండి. కానీ మనకి నార్మల్ బ్లౌజ్ కుట్టే అంత ఈజీగానే ఉంటుందన్నమాట. సో ప్రతి బ్లౌజు మీరు నేర్చుకున్నారంటే పర్ఫెక్ట్గా మీరు టైలర్ అయిపోతారండి, అది మాత్రం గ్యారంటీ. సో మనం ఏదైతే బ్లౌజులు ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా మీరు నేర్చుకోండి. కట్ వర్క్ ఒకటి, అదేవిధంగా బోట్ నెక్ ఒకటి, అవన్నీ మాట. సో తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్సెస్ కట్ పెట్టమన్నారు. ఫ్రంట్ ఓపెన్ మాట. ఇలా స్ట్రైట్గా లైన్ స్ట్రైట్గా పెట్టేసుకుందాం. ప్రిన్సెస్ కట్ మోస్ట్లీ స్ట్రైట్గానే వస్తాయండి. లేదు మాకు క్రాస్గా కావాలనుకుంటే అది కూడా ఇంకోటి ఉంది మెథడ్, చెప్తాలేండి తర్వాత నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలాగుందో సేమ్ అదే విధంగా మార్కింగ్ వేసుకోవాలి. నేను అందుకనే నెక్ కట్ చేయలేదండి, ఇక్కడ నాకు మార్కింగ్ వేసేటప్పుడు కొంచెం వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇక్కడ సైడ్కి మాత్రం ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా తీసుకోండి, ఫ్యూచర్లో చాలా బాగా యూజ్ అవుతుంది మనకి డాట్లు వేసేటప్పుడు. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ వీపు పార్ట్లో కూడా స్ట్రైట్గా లైన్ వేసేయండి, ఇలాగ స్ట్రైట్గా. అయిపోయిన తర్వాత ఇక్కడ కూడా అంతే, ఎల్ షేప్ దగ్గర కొంచెం వీలర్ తోటి మార్కింగ్ వేసుకున్నా అంటే మనకి ఈజీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే బోట్ నెక్ బ్లౌజులు కానీ కట్ వర్క్ బ్లౌజులు వచ్చినప్పుడు ఈ వీలర్ కొనుక్కోండి, 20 రూపీస్ ఉంటుంది, షాప్లో దొరుకుతుంది మనకి మెటీరియల్ షాప్లో. ఇక్కడ 3 లైన్లు వేశాను కదా, అక్కడ కరువు తిరిగటానికి అన్నమాట, లోతు తీయడానికి ఈజీగా ఉంటుంది. సో వీలర్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ ప్రకారమే ఇక్కడ ఎల్ షేప్ ఇచ్చేయాలి. ఇక్కడ చూడండి, ఎల్ షేప్ దగ్గర నుంచి 3/4 ఇంచు నా వైపుకి మార్కింగ్ వేసుకోవాలి, అర్థమైంది కదా. అలా వేసుకుంటే ముడతలు రావంట. 3/4 ఇంచు, హాఫ్ ఇంచు కన్నా 2 గీతలు అన్నమాట. నా వైపుకి మార్కింగ్ వేసుకుని పైన షోల్డర్ దగ్గర నుంచి ఈ 3/4 ఇంచుకి మార్కింగ్ వేసాం కదా, అక్కడ వరకు క్రాస్గా లైన్ వేసుకుని 1 ఇంచు లోతు తీసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజులకైతే 1 ఇంచు లోతు తీసుకుంటే అస్సలు ముడతలు రావు. ఇలాగా అయిపోయింది కదా. తర్వాత ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్లో కూడా వీలర్ సహాయంతో మనం మార్కింగ్ వేసాం కదా, మనం ఇప్పుడైతే లైన్ వేసేసుకుందాం. వెనకాల పాతకు 4 ఇచ్చాం కదా, ఇక్కడ 1 ఇంచ్ యాడ్ చేసుకుని పాతకు 5 ఇచ్చామంటే సరిపోతుందండి. మరీ డీప్ కూడా కాదు, పాతకు 5 ఇవ్వచ్చు, లేకపోతే 5 ఇచ్చినా పర్లేదు. మళ్ళీ ఇంకెక్కువ ఇవ్వకండి, మళ్ళీ రౌండ్ అనేది ఎక్కువైపోతుంది. ఇక్కడ కూడా 1 ఇంచ్ వరకు మార్కింగ్ వేసేసుకుని ఈ కరువు స్కేల్ ఉంది కదా, దాంతో షేప్ తీసేసేయాలి ఇలాగా, అంతే. ఇక్కడ నుంచి ఇది చిన్న సైజు బ్లౌజ్ అండి. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 3 ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలండి. చిన్న సైజు బ్లౌజ్ అయితే. పెద్ద సైజు బ్లౌజ్ అయితే 3.5. నేను కట్ చేసి కుడతానండి ఇప్పుడు అందుకుని. సో అక్కడ నుంచి 1.5 ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకుంటే మనకి ప్రిన్సెస్ కట్ అనేది షేప్ భలే వస్తుంది. మొత్తానికి ఎంత వచ్చింది నాకు 3.5 దాకా వచ్చిందండి మనకి ఖర్చుతో కలిపి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకుని హైట్ 4.5 తీసుకోండి, 5 తీసుకోకండి, వీళ్ళు హైట్ తక్కువ ఉన్నారు. 4.5 తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ 1.5 ఇంచుకి పైకి వెళ్ళి ఇలా కరువు తీయాలన్నమాట. కరువు తీసేసుకుని ఇలా మార్కింగ్ వేసుకోవాలి, అంతే. చాలా ఈజీ. ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగ స్ట్రైట్గా ఇక్కడ చిన్న స్లోప్ ఇచ్చుకోవచ్చండి, చెప్తాను ఇప్పుడు. ఇక్కడ మొత్తం కూడా ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కొంచెం ఇలాగా కరువు తీయండి, సరిపోతుంది. ఇలా కరువు తీస్తే మనకి పైకి ఎత్తినట్టు రాదనమాట. ఫ్రంట్ పార్ట్ దగ్గర హుక్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ ఎత్తినట్టు వస్తుంది. అలా రాకుండా ఉండాలంటే కరువు తీసుకుంటే సరిపోతుంది. చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. నేను కుట్టేటప్పుడు మాత్రమే నేను కట్ చేస్తానండి ప్రిన్సెస్ కట్ అనేది, ఇప్పుడు కట్ చేయను. సో చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. దీనికి షేప్ బెల్ట్ కూడా అవసరం లేదు. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇవన్నీ కూడా పక్కన పెట్టేస్తాను ఎక్స్ట్రా క్లాత్లు. ఫస్ట్ ఈ హ్యాండ్స్ కట్ చేసేద్దాం. ఇప్పుడు ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనకి నెక్ కూడా కట్ చేసేస్తాను. ముందు కట్ చేయలేదు కదా, ఇప్పుడు కట్ చేస్తా.
ఇలాగా మనం ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఇదంతా కట్ చేసేయాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం బాగా అబ్జర్వ్ చేయండి. ఇలాంటి మోడల్ బ్లౌజ్ కుట్టినప్పుడు మీరు మనీ అనేది అస్సలు తగ్గకూడదు. మనం కటింగ్లో ఇలా రావాలండి షేపు, వాళ్ళు చెప్పారన్నమాట. ఈ షేప్ అనేది ఇలా వచ్చి ఇలా రావాలి అన్నారు. కొంచెం లైట్గా కరువు తిరిగింది కదా, అలా కాకుండా కొంచెం జస్ట్ స్ట్రైట్గా వచ్చేసి మనం చేసేద్దాం. అలాగా ఏ బ్లౌజ్ ఇచ్చినా సరే, ఏ మోడల్ ఇచ్చినా సరే నేను ఈజీగా కుట్టేస్తానండి. ఈజీ మెథడ్ ఉంటుంది అనమాట. నేను ఏం చేస్తానంటే యూట్యూబ్లో చూసే కదా నేర్చుకున్నాను. వాళ్ళు చెప్పేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే సాగదీసి చెప్తారనమాట. సాగదీసి మొత్తం ఎక్కడెక్కడో తిప్పి తిప్పి చెప్తారు. సో అవన్నీ చూసి చూసి నాకు విసుగొచ్చింది. విసుగొచ్చి మళ్ళీ మన స్టైల్లో నేర్చుకున్న స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను తొందరగా కిక్ అయిపోయాను అనమాట. ఎంత పెద్ద మోడల్ బ్లౌజ్ అయినా సరే ఒక్కసారి నా మెథడ్లో ట్రై చేశారనుకోండి, ఇంత ఈజీ అని అంటారు మీరు. డ్రెస్సులైనా సరే, టాప్స్ అయినా సరే, ఏదైనా సరే, ఏంటి మరి ఇంత ఈజీగా ఉంది ఏంటి కటింగ్ అంటారు. అలా ఉంటుందన్నమాట చెప్పే విధానం కానీ, నేను చూపించే మెథడ్ అయినా కానీ. ఇంత ఈజీగా ఉంది కదా అని చెప్పేసి మీరు మనీ మాత్రం తక్కువ తీసుకోకండి. అయితే మనం చేయటంలో ఉంది కాబట్టి ఈజీగా వచ్చింది, కానీ మనీ మాత్రం నేనైతే దీనికి 300 తీసుకుంటాను. చూసారా, ఈ షేప్ అనమాట. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి మనకి ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాము. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్, నెక్ డీప్ సరిపోయింది. మళ్ళీ దింపినా కూడా వాళ్ళు గోల గోల చేస్తారు, ఎక్కువ ఇష్టపడరు అనమాట. తర్వాత వచ్చేసి ఫస్ట్ హ్యాండ్స్, ఒక చిన్న బార్డర్ వచ్చింది, ఒకటి పెద్ద బార్డర్ వచ్చింది. పెద్ద బార్డర్ ఉన్నది హ్యాండ్కి పెడతాను. ఇలాగా కొంచెం క్లాత్ ఎక్కువే ఉందిలేండి. ఎప్పుడైనా సరే కొంచెం మంచి ఎక్కువ క్వాలిటీ కానీ కాస్ట్ కానీ ఎక్కువ ఉన్న బ్లౌజులు పీసెస్ ఎక్కువ ఇస్తారనమాట, బ్లౌజ్ పీస్ అనేది. అదే మనకి డైలీ వేర్ శారీస్ ఉంటాయి కదా, ఒక 300 400, అవి తక్కువ ఉంటాయి. పెద్ద సైజు వాళ్ళు కుట్టాలంటే మాత్రం ఇంకా మన పని అయిపోయినట్టే. సో ఇలా కట్ చేసేసేయండి. హ్యాండ్ పక్కన పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి డిజైన్ అనేది బాగానే ఉంది, ఉల్టా సీదా ఏం లేదు కాబట్టి బ్యాక్ పార్ట్ ఇటు, ఫ్రంట్ పార్ట్ ఆపోజిట్లో పెట్టేసుకుని కట్ చేసేస్తాను. ఈ లైనింగ్ని జాయింట్ అనేది మనం మిషన్ మీద చేసుకుంటేనే బెస్ట్, లేదంటే మాత్రం గమ్ముతో చేసుకున్నామంటే ఊడిపోతుంది. సో దీన్ని కూడా నీట్గా కట్ చేస్తాను. దీనికి పైపింగ్ వేస్తానండి, ఫ్రంట్ బ్యాక్ పైపింగ్ వేస్తాను. ఇప్పుడు మనకి వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ మాట ఇప్పుడు మనం కుట్టేది కాబట్టి ఖచ్చితంగా మీరు మనీ అనేది తీసుకోవాలి. జారిపోతుంది, కొంచెం లేయర్స్ అనేవి కరెక్ట్గా పెట్టుకోలేదనుకోండి మళ్ళీ మనకి ఇబ్బంది అయిపోతుంది. ఇలాగా కట్ చేసుకుని నీట్గా రెడీ చేసి పెట్టుకోవాలి.
ధనరాజ్ లోపలికి వెళ్ళింది ఒరిజినల్ సీడీయేనా? ఒకసారి చెక్ చేసుకో అన్నా.
ఇక్కడ కూడా ఇలా కట్ చేసేయండి.
చెక్ చేస్తా.
ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనకి ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అన్నీ రెడీ అయిపోయినాయి కదా. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.